బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine News. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలో ఈ రోజు జరిగిన ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రేషన్ కార్డు ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తుల్లో అవకతవకలు జరిగాయని పలు వార్డులలో ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కొన్ని వార్డులలో గొడవలకు దారి తీశాయి. కొంతమంది వార్డు కౌన్సిలర్లు వారికి సంబంధించిన వ్యక్తులకు ఇందిరమ్మ ఇండ్లు రాపిస్తున్నారని, ఇటీవల రెండు మూడు నెలల క్రితం రిటైర్మెంట్ అయిన సింగరేణి కార్మికులకు సైతం ఇండ్లు రాపించారని, సింగరేణిలో దిగిపోయిన వారికి నెలసరి పెన్షన్ డబ్బులు వస్తున్నాయన్నారు. లక్షల్లో డబ్బులున్న సింగరేణి రిటైర్డ్ కార్మికులకు ఎలా ఇండ్లిస్తాయని ప్రశ్నించారు. నిరుపేదలకు ఎవరికీ ఇండ్లు రావడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేదు. మొన్న మొన్న సింగరేణి పని చేస్తూ దిగిపోయిన వాళ్లకు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయ్యాయి. మరి ఈ సర్వే మరి వాళ్ళ ఉన్న వాళ్ళ కోసమే చేసిర్రా లేకపోతే దేనికోసము చేశారు అనేది మాకు ఇంతవరకు తెలియదు. మరి ఆ ఎంక్వైరీ కూడా సరిగా చేయలేదు. ఒక్కడే ఒక వార్డ్ ఆఫీసర్ మాత్రమే చేసిండు. వాళ్ళకు కౌన్సిలర్లు ఎవరు సహకరించలేదు. అది వాళ్ళ ఇష్టానుపూర్వకంగా చేసిర్రు. దీన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే అలాంటి వాళ్ళను తొలగించి నిరుపేదలకు, ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయవలసిందే కోరుతున్నాం.